ఇక pitapuram విషయానికి వద్దాం సార్. పిఠాపురంలో అభివృద్ధి కార్యక్రమాలకి సంబంధించి ఏం అభివృద్ధి కార్యక్రమాలు ఇప్పటి వరకు ఈ సంవత్సర కాలంలో చేశారు అంటే ఏం చెప్తారు? ఎందుకంటే దీనికి సంబంధించి కూడా సోషల్ మీడియాలో పిఠాపురంలో ఇన్ని కోట్ల రూపాయలు అభివృద్ధి పనులు చేశారు అన్నటువంటి విషయం కూడా చాలా తక్కువ వినిపిస్తుంది. మీకేం తెలుసు pitapuram?
పిఠాపురంలో రోడ్లన్నీ బాగు చేశారు. 30 పడకల ఆసుపత్రి ఉంటే దాన్ని 100 పడకల ఆసుపత్రిగా అభివృద్ధి చేశారు. ఉప్పాడ సముద్రపు కోతకు గురవుతూ ఉంటే దానికి ఒక కంక్లూజన్, దానికి ఒక ప్రణాళిక రెడీ చేసుకున్నారు. అలాగే ప్రతి చోట ఉప్పాడలో ఇంకా స్కూళ్ళు, వైద్య సదుపాయాలు కానివ్వండి, ఇవన్నింటి ప్రతిదీ కూడా ఉప్పాడకు పిఠాపురానికి సంబంధించి ఈ మౌలిక సదుపాయాలు ఏవైతే ఉన్నాయో ప్రతిదీ అప్గ్రేడ్ చేశారు. ఎక్కడైతే లోపాలు ఉన్నాయో సరిదిద్దారు. ఏదైతే ఉందో ఇప్పుడు 30 పడకల ఆసుపత్రి ఉందా, సో దాన్ని అప్గ్రేడ్ చేశారు, 100 పడకల ఆసుపత్రికి అప్గ్రేడ్ చేశారు. ఇంకోటి, దాన్ని pitapuram అర్బన్ development అథారిటీ తెచ్చారు. దానివల్ల దానికి ఒక ప్రత్యేక నిధులు వస్తాయి. దానివల్ల pitapuram చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా అభివృద్ధి చెందుతాయి, ఆ నియోజకవర్గం అభివృద్ధి చెందుతుంది. అందుకే ఆయన దానికి ఆ స్థాయి లేకపోయినా pitapuram అర్బన్ development అథారిటీ అని దాన్ని పట్టుబట్టి చేయించుకొని దానికి నిధులు వస్తాయి అదనంగా, కాబట్టి ఆ నిధులు వస్తాయి కాబట్టి అభివృద్ధి చేయించని చేశారు. ఆ తర్వాత పిఠాపురంలో ఆయన ప్రతి ఒక్కళ్ళకి నర్సులు ఉంటే నర్సింగ్ డే రోజు నర్సులందరినీ పిలిపించి వాళ్ళ సంక్షేమం కోసం ఏదో కార్యక్రమాన్ని చేపట్టారు. ఆ తర్వాత ఒక ఎలక్ట్రీషియన్ చనిపోయాడని చెప్పి పిఠాపురంలో 326 మంది ఎలక్ట్రీషియన్లు, ప్రైవేట్ ఎలక్ట్రీషియన్లు ఉంటే అందరినీ పిలిపించి వాళ్ళకి సేఫ్టీ కిట్లు ఇచ్చాడు. వరలక్ష్మి వ్రతం వస్తే 12,000 చీరలు పంచాడు. అంటే పండగ వచ్చినా, పబ్బం వచ్చినా, కష్టం వచ్చినా, నష్టం వచ్చినా నేనున్నాను అని చూపించారు. అభివృద్ధి పాటికి అభివృద్ధి, 308 కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. వాటిపాటికి అవి జరుగుతున్నా ప్రతి చిన్న చిన్నవి కూడా, పండగ కొంచెం వరలక్ష్మి వ్రతం వచ్చింది, 12,000 చీరలు పంచాడు. సో ఇట్లా ప్రతి చిన్న మైన్యూట్ కూడా వెళ్ళి ఆయన చేస్తున్నాడు. అవసరమైతే ఆయన పిఠాపురంలో ప్రత్యక్షంగా లేకపోవచ్చు ఎక్కువ సమయం. వర్మ అదే ఆరోపణలు చేస్తుంటాడు, చేసేవాడు మొదట్లో. ఇక్కడ లోకల్, నేను లోకల్ వాళ్ళు అయితేనే చేయగలుగుతారు, ఆయన ఎక్కడికో ఉన్నాడు, రాలేడు, ఇలాంటి మాటలేవో మాట్లాడేవాడు. ఇవాళ ఆయన లోకల్లో ఎక్కువ సమయం లేకపోయినా ఆయన తన ప్రతినిధులను పెట్టి ప్రతి పని చేస్తున్నారు. ఆ రకంగా తీసుకుంటే చంద్రబాబు నాయుడు కుప్పంలో ఎన్ని రోజులు ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి పులివెందుల్లో ఎన్ని రోజులు ఉన్నారు? మరి ఆ నియోజకవర్గాలు అభివృద్ధి చెందలేదా? డెఫినెట్గా చెందే. కుప్పం అనేది ఒక రేంజ్లో అభివృద్ధి చెందింది. సో ఆ రకంగా పిఠాపురాన్ని కూడా the best. Chandrababu Naidu గారికి కుప్పం ఎలాగో, జగన్మోహన్ రెడ్డి గారికి పులివెందులు ఎలాగో, pawankalyan గారికి pitapuram అలాగా ఒక శాశ్వత నియోజకవర్గంగా అది తయారైపోయింది. ఇవాళ ఆయన ఎవ్వరు కదిలించలేరు, ఎవ్వరు ఆయన టచ్ కూడా చేయలేరు. ప్రజలంతా ఆయనతో పాటు ఉన్నారు. అంత అభివృద్ధి కార్యక్రమాలు చేశారు.
సార్, pawankalyan గారు శాఖల పరంగా ఇంపాక్ట్ ఏమైనా చేయగలిగారు?
అంటే ఆయన ఒక 5 శాఖలు ఉన్నాయి కళ్యాణి. 5 శాఖల్లో కూడా ఆయన మార్క్ ఆయన వేయగలిగాడు.
గ్రామీణాభివృద్ధి. గ్రామీణాభివృద్ధి అంటే ఇంతకుముందు ఉన్న ప్రభుత్వము కనీసం ఉపాధి హామీ నిధులను కూడా వినియోగించుకోలేకపోయింది. అలాగే జల్ జీవన్ మిషన్ ద్వారా వచ్చే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు వాటిని కూడా ఉపయోగించుకోలేదు, మురిగిపోయినాయి ఆ నిధులన్నీ. ఉదాహరణ, కేంద్ర ప్రభుత్వం 80 రూపాయలు ఇస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం 20 రూపాయలు జత చేస్తే ఆ 80 వస్తుంది. 100 రూపాయలతో కార్యక్రమం చేయొచ్చు. రాష్ట్ర ప్రభుత్వం 20 రూపాయలు కదా ఇవ్వాలి. ఆ 20 రూపాయలు ఇవ్వక గత ప్రభుత్వంలో 80 రూపాయలు మురిగిపోయినాయి. ఎందుకు 20 రూపాయలు ఇవ్వలేదంటే పొద్దున్న లేస్తే బటన్ నొక్కుడే నొక్కుడు, నొక్కుడే నొక్కుడు, ఇంతకు మించి పనే ఉంది మనకి. ప్యాలెస్లో ఉంటాం, బటన్ నొక్కే రోజు బయటకు వచ్చి బటన్ నొక్కి మళ్ళీ లోపలికి వెళ్ళి పడుకుంటాం ప్యాలెస్లో. అంతకు మించి ఏమన్నా ఉందా పని? సో ఆ బటన్ నొక్కడికి డబ్బులు ఎక్కడ సంపాదన? నేను అనుకున్నా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి మంచో చెడో, దోపిడీ చేశాడో, అవినీతి చేశాడో, ఎలాంటి చేశాడో పక్కన పెడితే మొత్తం డబ్బులే సంపాదించగలిగాడు కదా. ఆ రకంగా రాష్ట్రానికి కూడా డబ్బులు సంపాదించి పెడతాడేమో అనుకున్నా. సంపాదించి పెట్టకపోగా అప్పులు తెచ్చి రాష్ట్రాన్ని అప్పుల కూపంలో నింపేసి బటన్ నొక్కుడే పనిగా పెట్టుకున్నాడు. సో ఇవాళ అందుకోసం ఆ 20 రూపాయలు కూడా సంక్షేమ పథకాలకు ఇవ్వాలి కాబట్టి ఆ బటన్ నొక్కలేకపోయాడు ఆయన. ఆ బటన్ నొక్కడానికి కావాలి కాబట్టి ఇక్కడ ఇవ్వలేకపోయాడు. సో pawankalyan గారు ఈసారి అలా కాదు, ఖచ్చితంగా ఉపాధి హామీ నిధులు తెచ్చాడు. మీరు చూడండి, మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు ఎంత చక్కగా ఏర్పడ్డాయో. వాళ్ళ మొత్తం నిధులు తీసుకొచ్చాడు. గ్రామీణ చెరువులు బాగుపడ్డాయి, రోడ్లు వచ్చినాయి, గోకులాలు వచ్చాయి, రకరకాలు జల్ జీవన్ మిషన్ ద్వారా నిధులు వస్తే అనేక ప్రాంతాల్లో, కొన్ని ప్రాంతాల్లో స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా మంచినీళ్ళు లేవట, మంచినీళ్ళు ఇచ్చాడు. అట్లాగే మన్యం గ్రామాల్లో రోడ్లు లేవు. స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా రోడ్లు లేవమ్మా. ఎన్ని ప్రభుత్వాలు వచ్చినాయి, ఎన్ని ప్రభుత్వాలు పోయినాయి. మరి ఆ రోడ్లు వేయించాడా?
దీనికి సంబంధించిన వీడియో కూడా.
డోలీ మోతలకి గురయ్యే వాళ్ళు, డోలీలతోటి గర్భవతుల్ని, ప్రెగ్నెంట్ ఉమెన్స్ని పాపం డోలీలో కట్టుకుని, ముసలోళ్ళని ఆరోగ్యం బాగాలేకపోతే చావు బతుకులంటూ డోలీల్లో వేసుకుని వెళ్ళాలి, రోడ్డు లేదు. అలాంటి చోట్ల రోడ్లు వేయించాడా? మన్యంలో కరెంటు లేని గ్రామాలు ఉన్నాయంటే నమ్ముతావు నువ్వు? ఇవాళ కరెంటు లేని గ్రామాలకి కరెంటు ఎట్లా అనుకుంటుందంటే ప్రభుత్వము, ఆడు ఉండేది ఎంతమంది, ఓ 25 మంది ఉన్నారు ఆ తండాలో, అంటే ఒక 6-7 కుటుంబాలు ఉన్నాయి అంతే కదా. అయ్యా అక్కడ 6-7 కుటుంబాలు అక్కడ ఉంటే అక్కడ దాకా లైన్ రాదు, మీరు వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఉండండి అంటాడు. వాడు అక్కడ సొంత ల్యాండ్ వాడిది, వచ్చేసి ఎట్లా ఉంటాడు? సో అలాగ స్వతంత్రం వచ్చినప్పటి నుంచి పవర్ లేదు కొన్ని గ్రామాలు. పట్టుబట్టి pawankalyan ఆ గ్రామాలకు పవర్ వేయించాడు. ఆ తండాలు, చిన్న చిన్న తండాలు, ఒక 20 మంది 30 మంది ఉండే తండాలు, అక్కడ కూడా పవర్ తీసుకొచ్చాడు. 78 ఏళ్ల తర్వాత, స్వతంత్రం వచ్చిన 78 ఏళ్ల తర్వాత అక్కడ కరెంటు వస్తే వాళ్ళు ఆనందంతో నృత్యం చేస్తున్నారు. సో అట్లా అంటే ఆయన ఇంపాక్ట్ ఎట్లా ఉంది చూడండి. ఆయన చూడటానికి మన్యంలో ప్రజలు చెప్పులు లేకుండా సుదూర ప్రాంతాల నుంచి ఆయన కలవడానికి వస్తే, మా నువ్వు చెప్పులు లేకుండా ఎలా వచ్చావమ్మా అని అందరికి కొలతలు తీసుకుని చెప్పులు ఇచ్చాడు.
హ్యుమానిటీ అంటే హృదయంతో ఆలోచిస్తే జరిగే పనులు ఇవన్నీ, ఉట్టిగా జరగవు. మెదడుతో ఆలోచిస్తే జరగవు, హృదయంతో ఆలోచిస్తాడు కాబట్టి. అలాగే గ్రామీణ అభివృద్ధిలో అద్భుతమైన development తీసుకొచ్చాడు. కని విని ఎరుగని మరో అల్లూరి సీతారామరాజు వచ్చాడు మా దగ్గరికి అంటున్నారు మన్యంలో. ఏమంటే మన్యం ప్రాంతం అంతా వైసీపీకి పట్టున్న ప్రాంతం. ఈవెందో మన ప్రాంతం కాదు కదా, మనం ఎంత కొన్ని కొన్ని కొంతమంది నెత్తిన బంగారం పెట్టినా ఓటేరని చెప్తా కదా నేను, అలాంటి కోవలో ఉంటారు కదా వీళ్ళంతా. మరి ఎందుకంటే అవసరం లేదు, నేను జనం కోసం వచ్చాను, అది ఏ పార్టీకి వాళ్ళు పెట్టేసినా వాళ్ళని న్యాయం చేయాలని న్యాయం చేసాడు. వాళ్ళు మరో అల్లూరి సీతారామరాజు వచ్చారంట. శ్రీహరికోట టెక్నాలజీ కూడా ఆయన, టెక్నాలజీ రంగ సాంకేతిక శాఖ కూడా ఆయన అనమాట. సో సైన్స్ అండ్ టెక్నాలజీ అక్కడికి వెళ్ళాడు, వాళ్ళని ఉత్సాహపరిచాడు. వాళ్ళకి ఏం కావాలో అడగండి, నేను కాదు నిజమైన హీరోలు, మేం కాదు, మీరు హీరోలు అని చెప్పాడు. వాళ్ళలో ఒక ఉత్సాహాన్ని నింపాడు సైంటిస్టులలో. మీరు ఈ దేశానికి హీరోలు, మీరు, మేము ఆఫ్టర్ ఆల్ మామూలు తెర మీద హీరోలు, మీరు దేశానికి హీరోలు. అలా చెప్పాలంటే ఎలాంటి మనస్తత్వం కావాలి, అది ఉంది. మూడోది, చిన్నపిల్లల్ని ఎక్కడికైనా వెళ్తే చిన్నపిల్లలతో మాట్లాడేటప్పుడు మాటలు కూడా మేము హీరోలు కాదు, మమ్మల్ని కాదు మీరు అభిమానించాల్సిందే, మీ తల్లిదండ్రులను అభిమానించాలా, మీకు పాఠాలు చెప్పే టీచర్లను అభిమానించాలా. ఒక స్కూల్కి వెళ్తే చెప్పాడు, ఓ అక్కడ నల్ల బ్యాగ్ తగిలించుకుని చూసారా, ఆవిడ మీకు హీరో, ఎందుకంటే ఆవిడ మీ దగ్గర నుంచి మీలో ఉన్న స్పోర్ట్స్ టాలెంట్ని తీసుకొచ్చి నేషనల్ లెవెల్కి తీసుకెళ్ళింది, ఆవిడ నిజమైన హీరో. మీ టీచర్ల హీరోలు అంటే అవాక్కయ్యారు అక్కడ ఉండేళ్ళంతా. ఆమె కూడా అసలు ఊహించలేదు ఆమె. సో ఇట్లా కూడా ఒక రాజకీయ నాయకుడు వచ్చి తాను ఒక సినిమా హీరో అయ్యిండు కూడా, మేము హీరోలం కాదు, మీకు మీరు వీళ్ళు హీరోలు అని చెప్తారంట. అంటే స్ఫూర్తి పిల్లల్లో ఎలాంటి మాటలు మాట్లాడితే పిల్లల్లో ఆ స్ఫూర్తి వస్తుంది, అలాంటి మాటలు మాట్లాడతారు. అలాగే ఒక స్కూల్కి వెళ్తే మాకు ప్లే గ్రౌండ్ లేదంటే వెంటనే అప్పటికప్పుడు తన సొంత నిధులతో ప్లే గ్రౌండ్ ఇచ్చాడు. తర్వాత ఇదేంటి కుంకి ఏనుగులు అటవీ శాఖ మంత్రిగా ఎన్నో రోజుల నుంచి ఏనుగులు గ్రామాల మీద పడి నాశనం చేస్తుంటే కుంకి ఏనుగులు తీసుకొస్తే వాటిని కంట్రోల్ చేయొచ్చు అని చెప్పి కర్ణాటకకి వెళ్ళి అక్కడ కన్నడలో మాట్లాడి చక్కగా వాళ్ళని ఇంప్రెస్ చేసి అక్కడ కుంకి ఏనుగులు తీసుకొచ్చాడు. కన్నడలో మాట్లాడగలుగుతాడు, తమిళ్లో మాట్లాడతాడు, తెలుగులో మాట్లాడతాడు, మరాఠీలో మాట్లాడతాడు, ఇంగ్లీష్లో మాట్లాడతాడు, హిందీలో మాట్లాడతాడు. 6 భాషల్లో అనర్గళంగా మాట్లాడగలుగుతాడు. సో ఒక జాతీయ స్థాయిలోకి వెళ్ళాల్సిన లక్షణాలు ఉన్నాయి అన్నీ ఆయనకి. అందుకోసం చెప్తున్నా. ఇంకో దగ్గరికి వెళ్తే మొన్న పెహల్గాం దాడి జరిగింది. పెహల్గాం దాడి జరిగినప్పుడు అది ఆవిడని పరామర్శించడానికి వెళ్ళాడు. వెళ్ళినప్పుడు ఆమె బాధపడి అందట, మీరందరూ ఉన్నారనే కదా మేము వెళ్ళాము అక్కడ, ఇలా జరుగుతుంది అనుకుంటామా, ఎంతో సంతోషంగా వెళ్ళాము, ఇలాంటి పరిస్థితి వస్తుందని అనుకోలేదు అంటే, అవునమ్మా తిట్టమ్మా నన్ను అన్నాడట. తిట్టమ్మా నువ్వు నీ కోపాన్ని నా మీద చూపించమ్మా, పర్లేదు, బాధ్యులమే మేము, బాధ్యులమమ్మా. ఇవాళ రోజుల్లో కేంద్ర ప్రభుత్వం ఇంటెలిజెన్స్ తప్పిందని ఇంకోటి ఇంకోటి వేరే వాళ్ళ మీద వేసేసే రోజుల నుంచి ఒక రాష్ట్ర స్థాయి నాయకుడు అయి ఉండి, రాష్ట్రంలో ఒక ఉప ముఖ్యమంత్రి అయ్యండి, నేను బాధ్యత తీసుకుంటానమ్మా, నా మీద వేయమ్మా, నన్ను తిట్టమ్మా, నీ కోపం చల్లారే వరకు నన్ను తిట్టు అని చెప్పి వాళ్ళ కుటుంబానికి తన సొంత నిధులతో 50 లక్షలు ఇచ్చాడు. 50 లక్షలు ఇచ్చి ఆమె ఆశ్చర్యపోయింది. బయట వచ్చి చెప్తే ఆ బిడ్డ రాత్రిపూట కల్లో కూడా ఆ బిడ్డకి వాళ్ళ నాన్న ఆ ఘటన, ఆ దారుణమైన ఘటన గుర్తొస్తుంది, నిద్ర కూడా సరిగా పోతుండడు నాకు తెలిసి అంటే ఆమె ఆశ్చర్యపోయి ఆమె చెప్పింది బయటికి, pawankalyan గారికి ఎలా తెలుసండి, నా బిడ్డకి నాకు మాత్రమే తెలుసు, నా కుటుంబంలో ఎవరికి తెలియదు, నిద్రలో సడన్గా లేచి అమ్మ నాన్న ఎక్కడ అంటున్నాడు. అలాంటి పరిస్థితి నా బిడ్డకు మాత్రమే తెలుసు. నా బిడ్డ మనస్తత్వాన్ని కూడా ఆయన గుర్తించాడంటే ఎలాంటి నాయకుడు అండి ఆయన. 50 లక్షలు తిరిగి మళ్ళీ మా బిడ్డలు చదువుకున్న తర్వాత 50 లక్షలు తిరిగి మళ్ళీ పార్టీకి ఫండ్గా ఇస్తానని చెప్పి. సూపర్ కదా, వాళ్ళ స్ఫూర్తి ప్రేమతో మారుస్తున్నాడు. తర్వాత మురళీ నాయక్ ఆపరేషన్ సింధూర్లో చనిపోతే ప్రభుత్వం 50 లక్షలు ఇస్తుంది, 5 ఎకరాల స్థలం ఇస్తుంది, ఇంటి స్థలం 300 గజాలు ఇంటి స్థలం ఇస్తుంది. ఇవి కాక తన వైపు నుంచి ఎక్కడో తనకు ఒక గిల్ట్నెస్, అరే మనం ఎక్కడో వీళ్ళు మనం అధికారంలో ఉండి కూడా మనం ఏదో చేయలేకపోయామని 25 లక్షల రూపాయల కుటుంబానికి. కొణిదెల వారి గ్రామం ఉందండి, కొణిదెల వారి గ్రామం ఉంది సార్, కొంచెం గ్రామీణాభివృద్ధి నిధులు విడుదల చేయండి సార్ అంటే, సరే గ్రామీణాభివృద్ధి నిధులు విడుదల చేయడం వస్తాయిలే కానీ మా పేరుతో ఉంది కదా గ్రామంలో 50 లక్షల రూపాయలు విరాళం. తలసేమియా బాధితులు వీళ్ళ కోసం ట్రస్ట్ పెట్టామండి అని తెలుగుదేశం వాళ్ళు చెబితే, ఎన్టీఆర్ ట్రస్ట్ వాళ్ళు చెప్తే 50 లక్షల రూపాయలు విరాళం. వరదలు వచ్చాయంటే 2 ప్రాంతాలకి కోటి కోటి రూపాయలు విరాళం. 400 పంచాయతీలు దెబ్బతిన్నాయంటే 4 కోట్ల రూపాయలు, తలా లక్ష రూపాయలు చొప్పున 4 కోట్ల రూపాయలు. ఇట్లా దగ్గర దగ్గర మనకు తెలిసే 10 కోట్ల రూపాయలు విరాళం. సో అధికారంలో ఉండిన తర్వాత కూడా ఇంత విరాళాలు ఇచ్చేవాడు ఎవరైనా ఉన్నారు కళ్యాణ్? నువ్వు చెప్పు నాకు. ఏంటి సార్ మీరు ఇంత 25 ఏళ్ల జర్నలిస్ట్ ఎక్స్పీరియన్స్ పెట్టుకొని మీరు pawankalyan గారు, pawankalyan ఒక రాజకీయ నాయకుడు ఎందుకు సార్ పొగుడతారంటే సమాజ హితం కోసం పనిచేసే నాయకుడు కాబట్టి మనం అతనికి ఆ మైలేజ్ మనం ఇవ్వకపోతే ఎవరు ఇస్తారు కళ్యాణ్ చెప్పు? నాకు తెలిసినంత వరకు నేను ఎప్పుడు అంటుంటా, మీకు తెలిసి ఎవరైనా రాజకీయ నాయకుడు ఇంతలాగా, నాకు తెలిసి టంగుటూరి ప్రకాశం పంతులు, ఆయన మొత్తం ఆయన యావదాస్తి సమాజం కోసం స్వతంత్ర సంగ్రామంలో రాసిచ్చిన నాయకులు ఉన్నారు.
పుచ్చలపల్లి సుందరయ్య గారు, ఇలాంటి నాయకులు ఉన్నారు. వాళ్ళ నాయకుల్ని చూడగలమా అనుకుంటే వచ్చాడయ్యా మళ్ళీ, అలాంటోడు మళ్ళీ వచ్చాడు అని ఇప్పుడు అనిపిస్తూ ఉంది. కాబట్టి నేనేమంటానంటే అలాంటి వ్యక్తికి సమాజ హితం కోరే వాళ్ళం ఆయనకు సపోర్ట్ చెయ్యకపోతే మరి ఎవరు చేస్తారు? అందుకు చేస్తా నేను, వేరేది ఏం ఆశించి కాదు, అంతే అది. సో ఈ 5 ఏళ్లలో ఆయన ప్రతి శాఖలో ఆయన తన పట్టును నిరూపించుకున్నారు, ప్రతి శాఖలో ఆయన మార్కు చూపించుకున్నారు. ఇవాళ అనుభవం లేని వ్యక్తి కూడా ఇంత అద్భుతంగా చేస్తే మరి ముఖ్యమంత్రి అవడానికి అర్హతలన్నీ ఉన్నాయి కదా ఆయన. అది జనాల్లో ఒక అభిప్రాయం పెరిగింది, ఆయన గ్రాఫ్ అమాంతం పెరిగింది.
మీరు pawankalyan గారి నుంచి ఏమీ ఆశించకున్నా కూడా pawankalyan గారు మిమ్మల్ని గుర్తించాలని మేము
<laughs> డెఫినెట్గా ఒక్కటమ్మా, సంకల్పం నిజాయితీ ఉంటే ఏ రోజైనా ఎవరైనా మనల్ని గుర్తిస్తారు. అది నాకు ఇటీవల కాలంలోనే నాకు అర్థమైంది. అది మనం నిజాయితీగా సంకల్పిస్తే ఖచ్చితంగా మనకి అనుకున్నది సాధించగలుగుతాము. మీ సంకల్పంలో లోపం ఉందనుకో, దాంట్లో అది అవ్వకపోవచ్చు. నీ సంకల్పంలో లోపం లేదనుకో, నువ్వు ఈరోజు కాకపోవచ్చు, 10 రోజులు, నెల, 2 నెలలు, సంవత్సరం, 10 సంవత్సరాలైనా అది నెరవేరి తీరుతుంది.